నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్కు వచ్చే ఏ ప్రవాసుడైనా సరే కానీ, ఎక్కడి నుంచి వచ్చినా, ఏ దేశం నుంచి వచ్చినా, కొత్తగా వచ్చినా సరే కానీ మెడికల్ అనేది తప్పనిసరిగా ఉంటుందన్నమాట. ఈ మెడికల్ అనేది ఏదైతే ఉందో కొంతమందికి మనం చూసుకుంటే దీర్ఘకాలిక రోగాలు ఉంటాయన్నమాట. అంటే మెడికల్ పాస్ అవ్వరు, అన్ఫిట్ అవుతూ ఉంటారు. కొంతమంది మెడికల్ సెట్టింగ్ చేసుకొని కువైట్కు వస్తూ ఉంటారు. కువైట్కు వచ్చిన తర్వాత కూడా మెడికల్ సెట్టింగ్ అయితే చేస్తూ ఉన్నారు. అటువంటి వారికి మనం చూసుకుంటే కువైట్ కోర్టు విధించిన శిక్ష చూస్తే భవిష్యత్తులో ఎవరు కూడా మెడికల్ సెట్టింగ్ చేసుకొని కువైట్కు రారు. అలాగే తాజాగా మనం చూసుకుంటే కానీ కువైట్లో ఎయిడ్స్ ఉన్న వ్యక్తుల యొక్క రిపోర్ట్లను కూడా తారుమారు చేయడం జరిగిందనమాట. వివరాల్లోకి వెళితే కువైట్లో మంచి ఆరోగ్య, అలాగే ఆ యొక్క ప్రవాసులు మంచి ఆరోగ్యంగా ఉన్నారని చెప్పేసి మెడికల్ సర్టిఫికెట్ జారీ చేయడానికి ప్రవాస ఉద్యోగులకు రెండు వందల దినార్ల లంచం ఇచ్చినందుకు ఒక ప్రవాసుడికి పది సంవత్సరాల కఠిన కారాగార శిక్ష విధిస్తూ కువైట్ అప్పీల్స్ కోర్టు తీర్పునిచ్చింది. కువైట్లో హెచ్ఐవి మరియు హెపటైటిస్ పరీక్షల బ్లడ్ టెస్టులు ఏవైతే ఉన్నాయో అవి తారుమారు చేయడానికి ప్రవాస ఉద్యోగులకు ఒక ప్రవాసుడు మనం చూసుకుంటే రెండు వందల దినార్ల చొప్పున ఒక్కొక్క వ్యక్తికి రెండు వందల దినార్ల చొప్పున మనం చూసుకుంటే డబ్బులు అయితే ఇవ్వడం జరిగిందనమాట. అలాగే ఈ యొక్క కేసును పోలీసులకు సమాచారం అందడంతో దర్యాప్తు చేపట్టిన తర్వాత ఒక ప్రవాసుని దోషిగా తేల్చి కువైట్ కోర్టు ముందు హాజరుపరచగా విచారించిన కోర్టు అతడికి పది సంవత్సరాల కఠిన కారాగార శిక్ష విధిస్తూ తీర్పునిచ్చింది. ఫిబ్రవరి రెండు వేల ఇరవై రెండులో రెసిడెన్సీ పర్మిట్ల కోసం దరఖాస్తు చేసుకున్న ప్రవాసుల నుంచి లంచం కోసం దీర్ఘకాలిక వ్యాధి పరీక్షలలో రక్త నమూనాలు తారుమారు చేసి తప్పుడు సమాచారం ఇచ్చినందుకు ముగ్గురు ప్రవాస ఉద్యోగులకు కూడా అప్పీల్స్ కోర్టు పది సంవత్సరాల జైలు శిక్ష విధించింది. ప్రస్తుతం మనం చూసుకుంటే కువైట్లో డబ్బు ఇస్తే ఏదైనా జరిగిపోతూ ఉందన్నమాట. ముందు వాస్తా పెడితే ఏదైనా జరిగిపోతుంది అనుకుంటే కానీ ఇప్పుడు డబ్బు ఇస్తే ఏదైనా జరిగిపోతుందనే స్థాయికి అయితే ప్రస్తుతం కువైట్ దేశం అయితే కొంతమంది తీసుకుని రావడం జరిగిందనమాట. అక్కడికక్కడికి అధికారులు కట్టడి చేసి ఇటువంటి వారిని పట్టుకుని జైలు శిక్షలు విధిస్తూ ఉన్నారు. కాబట్టి మెడికల్ ఏదైనా ప్రాబ్లం ఉంటే కువైట్కు రాకపోవడమే మంచిది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.